అందరికీ శనార్థి బిజలారా, ఇక మీ తెలంగాణ గద్దరు మరి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా రాజేందర్ నగర్ గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి రాజేందర్ నగర్ గడ్డ అనగానే ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అదికొచ్చింది కదా. ఇక మరి కాలమో పయిందే, కోయిల కూస్తుంది కొమ్మల నడుమ. ఇక మరి రైతన్న గుండె గుబేలు అంటుంది. మరి పంట పండియాలి కదా, వసవస అని రెక్కలు ముక్కలు చేసుకొని కన్న సాకిరి చేస్తేనే మరి ఈ లోకానికి బువ్వ. మరి రైతుల పరిస్థితి ఏంది? మరి ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మరి విత్తన మేళ పెట్టినట. ఈ విత్తన మేళకు వచ్చిన రైతులు ఏమంటారు, ఏంది ఏం కదా, వాళ్ళ కడుపులలో ఏం ఆమాయ ఉంది, మరి ఆ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, ఇదివరకు ఈ విత్తనాలు పంట పండిస్తే మరి దిగుబడి ఎట్లా వచ్చింది, ఇప్పుడు కొత్తలు వచ్చిరా ఎట్లా, ఏంది ఏం కదా, అస్సలు గుసగుస ఏం నడుస్తుందో గదంతా పూసగుచ్చినట్టుగా తోసిపోకుండా నేను చెప్తా. ఆ చెప్పినగా మరి మీరు ఏ ఊరు, ఏడికెళ్ళి వచ్చినాము, ఎట్టడి సంగతి, మరి ఇవాళ రాజేంద్ర నగర్లో అడుగు పెట్టినావు, ఎట్లా వచ్చినావు, ఇదివరకు వచ్చినావా ఇత్తనాలకు, ఇప్పుడే వచ్చినావా?
రాలే రాలే, ఇప్పుడే ఫస్ట్. మాది వలిగొండ మండలం, ముద్దాపురం,
జిల్లా
యాదాద్రి భువనగిరి. మనం ఇప్పుడే ఫస్ట్ వచ్చినాము.
అంటే నీకు ఎవరైనా చెప్పిరా మరి జాడ ఇత్తనాలు ఇక్కడ తెస్తే మంచిగా పంట దిగుబడి వస్తుందని?
మంచిగా వస్తుంది అంటేనే ఇక్కడ వచ్చినాం మనం.
అయితే పేరుకోనే వచ్చినావు మగోడు.
మహబూబ్నగర్.
మహబూబ్ నగర్ జిల్లా, ఏ ఊరు మహబూబ్ నగర్ లో?
అడ్డాకలా.
ఎట్లా మరి ఈసారి ఫస్ట్ వచ్చినావా?
లేదు, రెండు సార్లు తీసుకుపోయినా కానీ పోయినసారి అంత నూకలు నూకలు అయింది.
తిండోట్లా మరి గట్టెట్ అయింది.
నూకలు అయింది.
ఈసారి అదే మనం వచ్చినాం, మరి ఎట్లా ఉంటుందో తీసుకొని
మళ్ళీ మంచిగా ఎట్లా ఉన్నాయో చూద్దామని వచ్చినాం.
మీదే ఊరు పిల్ల?
పెద్ద షాపూర్ శంషాబాద్ మండల్, పెద్ద షాపూర్ శంషాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఒడ్లకు వచ్చినాం.
ఓహో, రంగారెడ్డి మగోయివా?
రంగారెడ్డి.
ఇదివరకు వచ్చినావా మరి?
ఫస్ట్ టైం వచ్చినాం కానీ దొరకలే, ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోయినాం. ఇక అన్ని అది చెప్పారు. ఇప్పుడు అన్నస్థానం తీసుకున్నామని వచ్చేసినాం.
మా ఫ్రెండ్ కోసం వచ్చాను నేను. సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్.
ఇదివరకు వచ్చినావా?
రాలేదు, పక్కన పొలం వాళ్ళు బాగా పండిందంటే ఇక్కడికి వచ్చిన.
జాడ గుంజినావు, రాజేంద్ర ఇత్తనాలు పెడితే మంచి పంట చేతికి వస్తుందని జాడ గుంజినావు. సరే, మొత్తానికి ఇప్పుడు కొనబోతావు. ఎన్ని ఎకరాలు పొలం?
4 ఎకరాలు.
చెప్పే పెద్ద మనిషి, మరి నీకు వ్యాపారం తరి పొలము, నువ్వేమనుకుంటున్నావు ఇత్తనాల గురించి?
గుండ్రంపల్లి, నల్గొండ జిల్లా, చిట్యాల మండలం, గుండ్రంపల్లికి వచ్చిన. ఇక్కడ ఇత్తనాలు జర మంచిగా దొరుకుతాయి అంటే ఆ ప్రైవేట్ వాళ్ళు కాకుండా గవర్నమెంట్ తీసుకోకపోతే ఎట్లుంటాయి సార్ అని చూస్తానికి వచ్చిన, తీసుకొని పోతా.
అంటే ఇదే తొలి సంవత్సరమా?
ఇదే తొలి.
అది మహబూబ్నగర్ జిల్లా, మూసాపేట మండలం, కోనకంపల్లి విలేజ్.
మరి దొడ్డు రకం కొనబోతున్నావా, సన్న రకమా?
దొడ్డు రకం గవర్నమెంటే వద్దంటుంది.
ఓహో లకమా.
మరి ఇప్పుడు సన్న రకం వేస్తే ఎంత ఇస్తారో తెలియదు. అది కూడా రైతులను కిందికే దొక్కుతున్నారు కదా, మీకైతే లేపుతలేదు.
ఏమి ఇస్తారు? పంట పండినాక 1900, 1850 ఇస్తారు.
అంతే.
ఇంత కష్టపడి పంట పండియాలి. పంట పండినాక మిల్ కాడికి పోయినాక 1800 1850 చేయలే పెడుతున్నారు క్వింటాల్కి. బయట గవర్నమెంట్ కొంటుందంటే గవర్నమెంట్ ఏం కొంటుంది? 2700 3000 అమ్మితే ఒడ్లు రైతులకు గిట్టుబాటు. అది సగానికి సగం దోపిడే. మళ్ళీ నాణ్యమైన విత్తనాలకు మనం ఇందాక వచ్చినాం. ఈ నాణ్యం వేయాలనే కదా మనం చేసేది. ఇంత కష్టపడితే కష్టం తగ్గ ఫలితం రైతులకు దొరకలేదు.
మరి ఇప్పుడు రాజేంద్ర నగర్ విత్తనాలు అయితే మంచి మంచి స్వచ్ఛమైనవి, శుద్ధమైనవి.
స్వచ్ఛమైనవి కాదు, ఒక గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకు అనుభవం అంతే.
సీడ్ కరెక్ట్ చేస్తారని నాణ్యమైన ఓట్లు ఇస్తారని ఇంత దూరం రావడం జరుగుతుంది. మనం
నాణ్యమైన విత్తనాలు ఇస్తారా? మరి ఇప్పుడు ఇక ఎవరు చూడు నిన్న పార్లమెంటు పండుగల రైతులు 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 అని రైతుల ముచ్చటే ముంగటేసుకొని రైతుల రాజకీయం చేసుకొని ఓటు దొబ్బిరు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రైతులకు ఏం మేలు చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రైతులకు ఏం మేలు జరుగుతుంది? అసలు ఏంది ఏం కదా, రైతులకు ఏం ఉపయోగం జరుగుతుంది ఈ లీడర్ల వలన? వాళ్ళు ఏం చెప్తుర్రు, రైతులు ఏమవుతుర్రు, ఎట్ట సంగతి చెప్పు.
ఇప్పుడు గత 10 ఏళ్ల క్రితం చూసుకుంటే మనము భారతదేశ వ్యాప్తంగా కూడా మనము ప్రపంచానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ మన దేశం, అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన దేశం మనది. అట్లాంటి రైతులను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మిగతా ప్రభుత్వాలు కానీ ప్రజలను పట్టించుకోలేదు, రైతులను పట్టించుకోలేదు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో వచ్చిన భారతీయ జనతా పార్టీ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిసారి కూడా వాళ్ళకి 2-2 వేలు సంవత్సరంలో 3 సార్లు 2-2 వేలు వాళ్ళ ఖాతాలలో ఇస్తున్నారు. అదేవిధంగా రైతు వేదికలు కట్టించడం కానీ, రైతులు తాము పండించిన పంటను తామే స్వయంగా అమ్ముకోవడానికి వాళ్ళ కోసం అధికరణలు తీసుకొచ్చిన ఇక్కడ ఉన్న దళారుల చేతిలో రైతులు నలిగిపోతున్న పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం మనం. కొంతమంది ఇక్కడ మనం విత్తన మేళకు వచ్చినాము ఇక్కడ రాజేంద్ర నగర్లో. ఇక్కడ విత్తన మేళలో కూడా ఇక్కడ చూస్తుంటే జనాలు కొంతమంది అంటున్నారు మాకు చాలా మంచిగా పండింది, మా ఏరియాలో చాలామంది తెచ్చుకొని చేసిర్రు, వాళ్ళకి చాలా మంచిగా పండింది. కొంతమంది మాకు అసలు దిగుబడి రాలేదండి. అంటే కొంతవరకు ఏదైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకి కేటాయించాల్సిన అంత పూర్తి ధాన్యాన్ని కేటాయించకుండా కొంత ఫెయిల్ అయ్యే విధంగా అందులో కల్తీ రకము కలపడం వలన రైతులకు ఇబ్బంది కలుగుతుంది. రైతుల కోసం కానీ ఈ దేశ జనాల కోసం కానీ ప్రధానమంత్రి గారు తీసుకొస్తున్న పాలసీలు చాలా బాగున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్న అతి పేద బడుగు బలహీన వర్గాల నుంచి కూడా ప్రధానమంత్రి గారికి ఇక్కడ రైతుల నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.